Multiplication digits numbers ఇచ్చి మనం మల్టిప్లికేషన్ చేయమన్నప్పుడు ఈజీగా ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఈ రెండింటిని మల్టిప్లై చేయండి. 8 6 ఎంత? 48. అలానే 5 3 ఎంత? 15. సో ఇక్కడ ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఈ రెండింటిని క్రాస్ మల్టిప్లై చేసి యాడ్ చేయాలి. 5 2 10, 10 ప్లస్ 3 9 ఎంత? 18, 28. నెక్స్ట్ చూడండి, 9 6 54, 54 ప్లస్ 8 2 16, 6
5 6 7 70. Next ఇక్కడ చూడండి, 5 6 ఎంత? 30. Next 3 8 24, 9 2 18, 8 plus 4 12, 3 plus 2 5 6 7 72. ఇప్పుడే వీటిని యాడ్ చేయాలి. చూడండి, 8 దీన్ని యాడ్ చేయాలి. 4 plus 0 4, 7 plus 2 9, 7 plus 8 15. So 2 plus 1 3, 3 plus 5 8.
So ఇలా చేయాలన్నట్టు. అంటే ఈజీగా Quick calc మెథడ్లో మనం మల్టిప్లికేషన్ ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఏంటి అని అంటే ఈ రెండింటిని మల్టిప్లై చేసుకొని రాసుకోవాలి. నెక్స్ట్ ఈ
రెండింటిని మల్టిప్లై చేసి రాసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. మళ్ళీ అగైన్ ఈ రెండింటిని క్రాస్ మల్టిప్లై చేయాలి.
ఈ రెండు వచ్చాయి. సో మిడిల్లో వచ్చేసరికి ఏంటంటే ఇది ఇది అంటే
లాస్ట్ది మల్టిప్లై చేయాలి.
నెక్స్ట్ 3 ఇంటూ 8 చేయాలి. నెక్స్ట్ 9 ఇంటూ 2 చేయాలి. ఈ మూడింటిని యాడ్ చేస్తూ వచ్చిన దాన్ని మనం ఇలా చేయాలి. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, 6 4 ఎంత?
నెక్స్ట్ 2 3 ఎంత? 6. Next 2 1s 2 plus 3 3s 9 11. Next 4 6, ఇక్కడ cross multiplication, 4 6 24, 24 plus 3 4s 12, 12 plus 6 18.
Next చూడండి, 2 4s 8, next 3 6 18 plus 3 3 8 8 16 19 29. So ఇప్పుడు చూడండి, 4 next 2 plus 8 10, 10 కదా. So 1 plus 1 2, 2 plus 9 11
plus 1 4, 1 plus 6 7.
Okay, so అలానే ఇక్కడ చూడండి, 5 3 15, next 4 1s 4, cross multiply 4 6 24, 2 26. Next 2 3 6 plus 30 36.
12.
1 5 5, 2 6 12.
9 29. So add చేయండి. 1 plus 6 7, 3 plus 9 12 కదా. సో ఇక్కడ 1, 2 plus 1 3, 3 plus 6 9, 2 plus 4 6. Next
4 5 20, 3 2 6,
12
14, 4 4 16 plus 5 19,
3 5
15.
4 12 17 27. So 0 2 plus 9 11, 1 plus 1 2 7 9, 2 plus 4 6, 1 plus 6 7. So అలానే 211 ఇంటూ 122ని మల్టిప్లై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.